మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
అక్కడ నీరే నిప్పై రగులుతోంది. కృష్ణా జలాల వార్ ముదురుతోంది. నేతల మాటలు తూటాలా పేలుతున్నాయి. విమర్శలు హద్దులు దాటుతున్నాయి. సీన్ లోకి డైరెక్ట్ గా గులాబీ బాస్ ఎంటర్ అవ్వడం పాలిటిక్స్ లో హీట్ ని మరింత పెంచుతోంది. అసలు ఈ జల జగడంపై గులాబీ శ్రేణుల యాక్షన్ ఏంటి? అధికార పార్టీ రియాక్షన్ ఎలా ఉండబోతోంది? Let's watch.
Telugu రాష్ట్రాల అన్నదాతల అన్నపూర్ణగా, జంట నగరాల తాగునీటి వరప్రదాయనిగా పేరున్న నాగార్జున సాగర్ ప్రాజెక్టును వివాదాలు చుట్టుముట్టాయి. నీటి పంపకాలు, వాటాల విషయంలో కొన్నేళ్లుగా ఏపీ, తెలంగాణ ప్రభుత్వాల మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల ముంగిట్లో కూడా దీనిపై అలజడి రేగింది. ఇప్పుడు ప్రాజెక్టుపై పెత్తనమంతా కేంద్రం ఆధీనంలోకి వెళ్లడంతో రగడ మొదలైంది. ఇన్నాళ్లు తెలుగు రాష్ట్రాల మధ్య వివాదాల సంగతి అలా ఉంచితే పెత్తనం కేంద్రం చేతుల్లోకి పోవడంతో బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఇష్యూపై స్పందిస్తూ మాజీ సీఎం కేసీఆర్పై ముఖ్యమంత్రి రేవంత్ చేసిన హాట్ కామెంట్స్ పెద్ద చర్చకే కాదు, రచ్చకు కూడా తెరలేపాయి. revanth reddy వ్యాఖ్యలను సీరియస్గా తీసుకున్నారు గులాబీ పార్టీ నేతలు. కృష్ణా జలాల విషయంలో తెలంగాణకు జరుగుతున్న అన్యాయంపై సమరమే అంటూ యుద్ధానికి సిద్ధమయ్యారు గులాబీ బాస్ కేసీఆర్. ఫిబ్రవరి 13న ఈ పోరాటంపై సమర శంఖాన్ని పూరించనున్నారు. కృష్ణా జలాల హక్కులు కాపాడడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందనే ప్రచారాన్ని ఎత్తుకున్నారు గులాబీ నేతలు. తెలంగాణ ప్రభుత్వ నిర్వహణలో ఉండే నాగార్జున సాగర్ ప్రాజెక్టుని కేఆర్ఎంబీకి అప్పగించారని సీఎంతో పాటు కాంగ్రెస్ పార్టీపై బీఆర్ఎస్ ముఖ్య నేతలంతా కొద్ది రోజులుగా దుమ్మెత్తిపోస్తున్నారు. బీఆర్ఎస్ పాలనలోని సాగర్ ప్రాజెక్టు కేఆర్ఎంబీకి అప్పగించేలా ఒప్పందం కుదుర్చుకున్నారని cm revanth reddy ఆరోపణలు చేయడం వివాదానికి కారణమైంది. రాష్ట్ర రాజకీయాల్లో ఇదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దాంతో ప్రజలకు క్లారిటీ ఇచ్చేందుకు, తమ మీద పడ్డ మచ్చ చెరిపేందుకు గులాబీ దళపతి నేరుగా రంగంలోకి దిగారని పార్టీ శ్రేణులంటున్నాయి. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల జల వివాదాలతో నాగార్జునసాగర్ డ్యాం కేంద్ర బలగాల ఆధీనంలోకి వెళ్లింది. ప్రస్తుతం ఏపీ, తెలంగాణకు రెండు వైపులా సిఆర్పీఎఫ్ బలగాల పహారా కాస్తోంది. సరిగ్గా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్కు కొన్ని గంటల ముందు ఏపీ పోలీసులు దౌర్జన్యంగా డ్యాంపైకి రావడం పెద్ద చర్చకు తెరలేపింది. ఓటమి భయంతోనే కేసీఆర్ మైండ్ గేమ్ ప్లాన్ చేశారని అప్పట్లో కాంగ్రెస్ నేతలు విమర్శలు గుప్పించారు. ప్రజల్లో సెంటిమెంట్ రెచ్చగొట్టేందుకు నీటి వివాదాన్ని రాజకీయానికి వాడుకున్నారని హస్తం పార్టీ నేతలు ఆరోపించారు. ఇన్ని రోజుల సైలెంట్ మోడ్లో ఉన్న కేసీఆర్ అండ్ టీం పార్లమెంట్ ఎన్నికల సమయం రాగానే మళ్లీ సెంటిమెంట్ని తెరపైకి తెచ్చారని కౌంటర్ ఇస్తోంది కాంగ్రెస్ పార్టీ.
కేసీఆర్ సీఎంగా ఉన్న సమయంలోనే నాగార్జున సాగర్ ప్రాజెక్టుని కేంద్రం చేతుల్లో పెట్టి బీజేపీకి అనుకూలంగా వ్యవహరించారనేది కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతల వెర్షన్. కేంద్రంలో బీజేపీతో, ఏపీలో జగన్తో కుమ్మక్కైన కేసీఆర్ రాజకీయ కుట్రలు చేస్తున్నారని గట్టిగానే వాదిస్తోంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ విమర్శలు, ఆరోపణలు తిప్పికొట్టడంతో పాటు కృష్ణా జలాల విషయంలో ప్రభుత్వాన్ని ప్రజల్లో దోషిగా నిలబెట్టే లక్ష్యంతో చలో నల్గొండ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది బీఆర్ఎస్. అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ మొదటిసారిగా నల్గొండ వేదికగా కృష్ణా జలాల హక్కులు, సాగర్ జల వివాదం అంశాన్ని అస్త్రంగా తీసుకుంది. ఫిబ్రవరి 13న నల్గొండలో భారీ సభకు ప్లాన్ చేసింది. అధికారం కోల్పోయి ఢీలాపడ్డ కేడర్లో జోష్ నింపడంతో పాటు పార్టీ ఉనికి కాపాడుకునేందుకు ఈ సభ బూస్ట్ లాంటిదంటున్నాయి పార్టీ వర్గాలు. మరి నల్గొండలో బీఆర్ఎస్ నిరసన సభ సక్సెస్ అవుతుందా? ఈ సభ ద్వారా గులాబీ బాస్ ఏం చెబుతారు? కేసీఆర్ కామెంట్స్కు కాంగ్రెస్ కౌంటర్ ఏ విధంగా ఉండబోతుందన్నది చూడాలి మరి.